Praneeth Hanumanthu గలీజు వీడియోలు అన్నీ కూడా కలకలం రేపుతున్నాయి. ఇప్పుడు అమెరికాలో కనిపించే తెలుగు ఫ్యామిలీ షేర్ చేసిన ఒక రీల్ మీద తండ్రి కుమార్తె బంధాన్ని అపహాస్యం చేస్తూ ప్రణీత్ తోటి గ్యాంగ్ జోక్స్ వేశారు. వాళ్ళ నోటి దురుసుకు వాళ్ళే పగలబడి నవ్వుకున్నారు. నా వీడియో నా ఇష్టం అన్నట్టుగా నోటికి ఎంతొస్తే అంత, ఎవరిని లెక్క చేయకుండా, ఏ బంధానికి విలువ కూడా లేకుండా ఫ్రెండ్స్తో కలిసి హనుమంతు చేసిన కామెంట్స్ తీవ్ర విమర్శలకు దారితీశాయి. తండ్రి కూతుర్ల బంధాన్ని తప్పుగా చూపిస్తూ వెకిలి చేష్టలు చేశారు praneeth hanumanthu. ఆదినారాయణ, అదేవిధంగా డల్లాస్ నాగేశ్వరరావు, బుర్రా యువరాజ్ ఫుల్లుగా తాగడం, కెమెరా ఆన్ చేసి లైవ్ లో కూర్చొని వికృత రూపం ప్రదర్శించడం ఇదే వీరి తంతు. నాన్న అంటే పిల్లలకు హీరో, నాన్న అంటే ఒక ధైర్యం. అలాంటి తండ్రి తన చిన్నారి కుమార్తెతో కలిసి ఆడుకుంటూ ఉంటే దానిని అసలు ఎవరు ఊహించినంత దరిద్రంగా తమ పిచ్చి పిచ్చి వాగుడుతో చేష్టలతో వక్రీకరించారు. ఇక తండ్రి కూతుర్లు పవిత్ర బంధాన్ని వీళ్ళు పైశాచిక ఆనందానికి ఎలాగ వాడుకున్నారో అంత తీవ్ర స్థాయిలో సమాజంలో అందరు కూడా అసహనం చూపిస్తున్నారు. ఇప్పుడు అసలు ఎందుకింత నీచంగా మాట్లాడుతున్నారు వాళ్ళు? అంత సంతోషం కలిగించే జోకు ఏముందో వాళ్ళకే అర్థం కావాలి. వాళ్ళ తల్లిదండ్రులు గనక ఆ వీడియోని గనక చూస్తే వాళ్ళలాగే వాళ్ళు కూడా నవ్వుకుంటారా అంటూ నెటిజన్లు తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నారు. అతడి బ్యాచ్ నీచమైన వ్యాఖ్యలపైన ప్రజల నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. ఇక ఈ హనుమంతు అండ్ గ్యాంగ్ ఎందుకు తెగించారు అంటే వీళ్ళు దరిద్రపు గొట్టు చెత్త వాగుడు కోసం ఆఖరికి టీమిండియా కెప్టెన్ అయిన రోహిత్ శర్మను కూడా వదలలేదు. టీమిండియాకు T20 world cup తీసుకొచ్చిన కెప్టెన్ రోహిత్ శర్మ కూడా వీళ్లకు లోకువే. అంత దారుణమైన వీడియో చేశారు. అయితే ఎప్పటికైనా కూడా పాపాలు పండకుండా పోవు. వీళ్ళ పాపం కూడా పండింది. ఇన్ని రోజులు సోషల్ మీడియాకే పరిమితమైన హనుమంతు తొట్టి గ్యాంగ్ బ్యాచ్ అసహనమైన వాగుడు ప్రపంచం మొత్తానికి కూడా ఇప్పుడు తెలిసింది. వారి గలీజు ఆటలు కట్టించడానికి వచ్చినట్టుగానే హనుమంతు వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు హీరో సాయి ధరమ్ తేజ్. తల్లిదండ్రులకు ఒక విజ్ఞప్తి చేశారు. సోషల్ మీడియా ప్రమాదకరంగా మారిపోయింది. పిల్లల ఫోటోలు, వీడియోలను పోస్ట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ ఒక పోస్ట్ పెట్టారు ఆయన. సామాజిక మాధ్యమాలను నియంత్రించలేకపోతున్నారు, అందువల్ల భయంకరంగా మారిపోయారు. కొన్ని మానవ మృగాల నుంచి పిల్లలను రక్షించుకోవాలన్నారు. అదేవిధంగా సోషల్ మీడియా మృగాలకు తల్లిదండ్రుల బాధ అర్థం కాదన్నారు. తప్పుడు పోస్టులు పెట్టే వారిపైన చర్యలు తీసుకోవాలని తెలంగాణ, ఏపీ ప్రభుత్వాలను కోరారు సాయిధరమ్ తేజ్. చిలికి చిలికి గాలివాన అయినట్లుగా సాయిధరమ్ తేజ్ ట్వీట్ అంతని బాగా ఆలోచింపజేసింది. తేజ్ ట్వీట్ కు సెలబ్రిటీలు, నేతలు ఒక్కొక్కరుగా రియాక్ట్ కూడా అయ్యారు. ఇక స్వయంగా Telangana CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka స్పందించారు. పిల్లల జాగ్రత్తపై సూచనలు చేసిన సాయికి కృతజ్ఞతలు కూడా తెలిపారు. సమస్యను తమ దృష్టికి తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు అంటూ సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. సోషల్ మీడియా మృగాలపైన చర్యలు తీసుకుంటామన్నారు. సోషల్ మీడియాలో పిల్లల్ని ఉద్దేశించి అసభ్యకరమైన పోస్టులు పెడితే సహించేదే లేదని హెచ్చరించారు.
పవిత్ర బంధాలను అసభ్యకరంగా వక్రీకరించడానికి తీవ్రంగా ఖండించారు మంత్రి సీతక్క. ఇక ఇలాంటి తప్పుడు ప్రచారాలు గనక చేస్తే సహించేదే లేదు అన్నారు. ప్రణీత్ హనుమంతు వికారపు వీడియోలపైన నెటిజన్లు ఒక రేంజ్లో ఫైర్ అవుతున్నారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో తెలంగాణ పోలీసులు సైబర్ క్రైమ్ కేసు కూడా నమోదు చేశారు. ఇటు తెలంగాణలో కేసు బుక్ అవ్వడంతో దెబ్బకు దిగొచ్చాడు ఈ దుర్మార్గపు ఇన్ఫ్లుయెన్సర్ ప్రణీత్ గ్యాంగ్. తాను చేసింది తప్పు కాదు అంటూనే పశ్చాత్తాపం వ్యక్తం చేసే ప్రయత్నం అయితే చేశారు. ఇక ఇన్నాళ్లకు తాను చేసిందే వీడియో, చెప్పిందే ఆడియో అన్నట్టుగా సాగింది. కానీ ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయింది. తెలంగాణ ప్రభుత్వం ప్రణీత్ అండ్ బ్యాచ్ ను చాలా సీరియస్ గా తీసుకుంది. ఇక ఇప్పటికైతే కేసు అయితే బుక్ అయింది. What next? Child abuse ను అమెరికా కూడా లైట్ అస్సలు తీసుకోదు. చాలా సీరియస్ యాక్షన్ అయితే ఉంటుంది. నిబంధనల ప్రకారం ప్రణీత్ హనుమంతును అమెరికా చట్టాల ప్రకారం అక్కడే శిక్షిస్తారా, లేదంటే ఇండియాకు తీసుకొచ్చి మరి ఇక్కడ చట్టాల ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటారనేది మనం చూడాలి.